హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను నేతి మైసూర్పాకు చేశానండి. నోట్లో వేస్తే ఇట్టే కరిగిపోతుంది. చాలా ఈజీ, మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే చేసేసుకోవచ్చు. ఒక కప్పు శనగపిండిని నీట్గా జల్లించుకొని ఎక్కడా ఉండలు లేకుండా చూసుకోవాలి. అలాగే ఒక కప్పు నెయ్యిని వేడి చేసి చల్లారి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక స్పూన్ యాలకుల పొడి, ఒక కప్పు షుగర్, అంతే అండి. ఇవి ఉంటే చాలు, మనం మైసూర్పాకు ఇట్టే చేసేసుకోవచ్చు. పంచదారని తీసుకొని మిక్సీలో వేసుకొని మెత్తటి పొడిలా చేసుకోవాలండి. ఎక్కడ అసలు బరక అనేది ఉంచకూడదు. చూపిస్తున్నాను చూసారా. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని శనగపిండి దాంట్లో వేసేసుకొని మనం కాచి చల్లారి పెట్టుకున్న నెయ్యిని వేసి నేతిలో శనగపిండి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. ఎక్కడ ఉండలనే ఉండకూడదు. ఈ స్వీట్ చేయడం చాలా ఈజీ అండి. కాకపోతే కొంచెం కలుపుతూ ఉండాలి. మనం కలపడం కనుక లేట్ చేసామంటే కనుక మాడిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకొని ఇప్పుడు కలుపుతూ ఉండాలండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చక్కగా కలుపుతూ ఉంటే కనుక స్వీట్ చాలా టేస్ట్ ఉంటుంది. చూసారా, సగం వరకు కుక్ అయినప్పుడు ఇలా బబుల్స్ లాగా వస్తుంది. ఇప్పుడు ఇంకొంచెం దగ్గరుండి కలుపుతూ ఉండాలి. మనకి కలర్ చేంజ్ అవుతుందండి. అప్పుడు మనకి స్వీట్ రెడీ అయినట్టు తెలిసిపోతుంది. చూసారా, కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు దీంట్లో మనం షుగర్ పౌడర్ కూడా వేసి మొత్తం అంతా కూడా కలిసేటట్టు కలుపుకోవాలి. చూసారా, కలిపేసరికి మొత్తం అంతా కూడా దగ్గర అయిపోయింది. దీంట్లో ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకొని ఇంకొంచెం కలుపుకోవాలి. అలాగే ఒక స్పూన్ దాకా నేను నెయ్యి వేసుకున్నానండి. ఒక గిన్నెలో తీసుకొని దానికి చక్కగా నెయ్యి అప్లై చేసి మనం చేసుకున్న నేతి మైసూర్పాకు మిశ్రమాన్ని మొత్తం దాంట్లో వేసి మొత్తం అంతా కూడా బబుల్స్ లేకుండా అలా మొత్తం అంతా కూడా ప్రెస్ చేస్తూ గిన్నెలో స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇది ఒక మూడు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇలా వస్తుందండి. చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి అసలు. ఇప్పుడు దీన్ని చాక్తో సైడ్స్ కట్ చేసుకొని లోపలే పీసెస్ లాగా కట్ చేసేసానండి నేను. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో ట్యాప్ చేస్తాను. కొంచెం అతుక్కుంటుందండి. ఒక రెండు మూడు సార్లు డబ్బాని ఇలా కొడితే కనుక మనకు పీసెస్ అన్నీ కూడా ఊడి ప్లేట్లో వచ్చేస్తాయి. చూసారా అసలు ఎంత బాగా వచ్చాయో. గిన్నె సైడ్స్ తప్ప ఎక్కడ అంటుకోలేదు చూసారండి. స్వీట్ చాలా బాగా వచ్చింది. మీకు ముక్క చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చిందో తెలుసా. అసలు నోట్లో వేస్తే ఇట్టే కరిగిపోతుందండి. ఎవరైనా మనకి ఇంటికి వచ్చినప్పుడు స్పెషల్గా చేయాలన్నప్పుడు ఈ స్వీట్ చేస్తే కనుక వాళ్ళు కూడా తిని చాలా ఎంజాయ్ చేస్తారండి. అంత బాగుంటుంది. అలాగే చాలా హెల్దీ కూడా. అన్నీ మన ఇంట్లో ఉన్నవే. మనం ఎలాగో షాప్లో మైసూర్పాకు కొనుక్కుంటాం కదా, దానికన్నా ఇది హెల్దీ అండ్ చాలా టేస్టీ. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.